అస్సలు ఎవ్వరూ అనుకోలేదు యూఎస్ఏ ఈ స్థాయిలో చరిత్ర సృష్టిస్తుంది అని. అమెరికా పేరు చెప్పగానే ఎన్నో రంగాల్లో ఓ దిగ్గజ హోదా ఉండొచ్చు. కానీ క్రికెట్లో మాత్రం అదొక పసికూన జట్టు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
పైగా ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి కుర్రాళ్ళు అక్కడ ఉద్యోగాల కోసం వెళ్ళి సెటిల్ అయ్యాకనే అక్కడ క్రికెట్ అభివృద్ధి చెందింది. బేస్ బాల్, బాస్కెట్ బాల్కి అక్కడ ఇచ్చే ప్రాధాన్యాన్ని దాటి క్రికెట్ పైన అక్కడ ఫ్యాన్స్ దృష్టి మళ్లేలా చేయడంలో ఈసారి యూఎస్ క్రికెట్ ఆర్మీ సక్సెస్ అయింది. రీజన్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో గ్రూప్ దశను సక్సెస్ఫుల్గా దాటి సూపర్ ఎయిట్కి యూఎస్ఏ అర్హత సాధించడమే. యూఎస్కు ఆడుతున్న చాలామందిలో భారతీయ సంతతికి చెందిన వాళ్లే ఉన్నారు. ఇండియా నుంచి ఉద్యోగాల కోసం అక్కడికి వెళ్ళిన వాళ్లే కనిపిస్తున్నారు. మోనాంక్ పటేల్, జస్దీప్ సింగ్, హర్మీత్ సింగ్, saurabhnetravalkar, నితీష్ కుమార్, మిలింద్ కుమార్, నిసర్గ్ పటేల్ ఇలా సగానికి పైగా America team Bharat H one B వీసాలతోనే నిండిపోయింది. ప్రత్యేకించి ఈ saurabhnetravalkar అనే లెఫ్ట్ ఆర్మ్ పేసర్ భారత్ తరపున అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ కూడా ఆడాడు. ఆ తర్వాత ఉద్యోగం కోసం అమెరికా వెళ్ళిపోయి అక్కడే ఒరాకిల్ టెక్నికల్ స్టాఫ్లో ప్రిన్సిపల్ మెంబర్గా ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాడు. అమెరికా క్రికెట్ జట్టుకు ఎంపికై ఇప్పుడు లీవుల మీద వరల్డ్ కప్ ఆడుతున్నాడు. గ్రూప్ స్టేజ్లో ఒక్క మ్యాచ్ గెలిస్తేనే గొప్ప అనుకున్న యూఎస్ఏ జట్టు ఇప్పుడు సూపర్ ఎయిట్కి అర్హత సాధించడంతో నేత్రావల్కర్ తన లీవ్ని ఎక్స్టెండ్ చేసుకోవాల్సి వచ్చింది. పనిలో పనిగా ఈ సూపర్ ఎయిట్కి అర్హత సాధించడం ద్వారా రెండు వేల ఇరవై ఆరులో ఇండియా శ్రీలంకల్లో జరగబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్కి అర్హత సాధించింది అమెరికా జట్టు.